Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మీకు ఒక మంచి మీషో ఐటెంతో అయితే మీ ముందుకు వచ్చాను. నేను వచ్చేసి ఫస్ట్ టైం అండి ఇది మీషోలో బుక్ చేయడం. ఈ దసరాకి ఆఫర్స్ ఉన్నాయని నేనైతే తీసుకున్నాను. అది ఎలా ఉందో మీకైతే చూపిస్తానండి. నేను వచ్చేసి త్రీ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. త్రీ టైమ్స్ నాకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ బిలో పడింది. నాకు ఫైవ్ హండ్రెడ్ బిలో అంటే నాకు చాలా వర్త్ అనిపించింది మనీ అనేది. అందుకే నేను అనేది వీటిని అయితే ఇప్పుడు ఎలాగో ఫెస్టివల్ వస్తుంది కాబట్టి నేనైతే వీటిని ఆర్డర్ పెట్టేశాను. ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. ఇది ఆల్రెడీ అయితే అంటే ఫస్ట్ రాగానే ఫస్ట్ ఎలా ఉందని అయితే ఫస్ట్ ఓపెన్ చేశాను. దాని తర్వాత మీకు ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. అంటే సింపుల్ ప్యాకింగ్ వచ్చింది. అంటే మనకు చిన్న చిన్న బాక్స్లా వస్తాయి కదా, అలా అయితే ఏం రాలేదు. జస్ట్ నార్మల్ ప్యాకింగ్ అయితే వచ్చింది.
చూడండి, నేను ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేసింది అయితే ఈ చైన్ నాకు వచ్చేసి వన్ థర్టీ టూ రూపీస్ పడ్డాయి. చాలా అంటే చాలా తక్కువ కదా. మనకు బయట కూడా ఇలాంటి మంచి క్వాలిటీతో రావాలంటే రా రా నాకు తెలిసి అయితే రావు. ఇంకా కొంచెం మనీ అనేది ఎక్కువ పడుతుంది. నాకు వన్ థర్టీ టూ అంటే చాలా వర్త్ అనిపించింది మనీ. ఎంత బాగానే ఉంది కానీ లైటు ఈ పిన్ పెట్టే దగ్గర కొంచెం దానికి స్టిచ్ అనేది లాస్ట్లో వచ్చింది. కానీ మనం జాగ్రత్త వాడితే ఉంటుంది, లేకుంటే ఊడిపోతుంది. నాకు అదే అనిపించింది, ఇంత నీట్గా చేశారు కానీ లాస్ట్లో కొంచెం మిస్ చేశారని. కానీ పెద్దవాళ్ళు అయితే చాలా నీట్గా వాడుకోవచ్చు, అంటే విరగకుండా. చిన్నపిల్లలు అయితే కొంచెం వాళ్ళు అటు ఇటు అనడం వల్ల కొద్దిగా అయితే ఊడిపోతుంది. మిగతా అయితే ఈ చైన్ అనేది చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, సేమ్ మన పిక్చర్లో ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈస్గా అలానే ఉంది. నాకైతే ఫస్ట్ టైం అంటే ఏ విధంగా వస్తుందని కొంచెం అయితే టెన్షన్ పడ్డాను. అంటే రూపాయి కూడా పెట్టినా కూడా టెన్షన్ ఉంటుంది. అలాంటి నేను నా ఫైవ్ హండ్రెడ్ కూడా కాలేదు, నాకైతే కొంచెం టెన్షన్ అయితే అనిపించింది. ఆ సారీస్ మీకైతే చాలా లుక్ వస్తుంది. ఇంకొకటి వచ్చేసి అయితే సెకండ్ నేనైతే మూడు ఆర్డర్ పెట్టాను చెప్పాను కదా. ఇంకొకటి వచ్చేసి అయితే ఇది ఈ jewellary అండి. దీనికైతే మనకు ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, మన జుమ్కాస్లా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇలా డ్రెస్ మీద కాకుండా శారీ మీదకి ఏదైనా ఫంక్షన్స్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. పార్టీ వేర్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి ఇది కూడా చాలా తక్కువ పడిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇది వచ్చేసి వన్ సెవెంటీ టూ పడ్డది నాకు. ఎందుకంటే కొంచెం దానికంటే కొంచెం మనీ ఎక్కువ, ఎందుకంటే దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి కదా, అందుకని కొంచెం మనీ అనేది ఎక్కువైంది, వన్ సెవెంటీ టూ వచ్చింది. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సేమ్ మన పిక్చర్లో ఏ విధంగా ఉంది అలానే ఉంది. దీని వెనుక మనం స్టిచ్ చేసుకునే చాలా బాగా వచ్చింది. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సేమ్ యాజ్ it ఈస్గా అలానే ఉంది, మన పిక్చర్లో ఎలా ఉందో అలానే ఉంది. సారీస్ మీదకి అయితే బాగా సెట్ అవుతుందండి. అంటే నేను కొంచెం భయపడ్డాను, ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని. కానీ ఫస్ట్ టైం అయినా నాకైతే చాలా బాగా నచ్చింది jewellary అనేది. చాలామంది అంటుంటే విన్నాను meeshoలో తక్కువ ఉంటాయి, చాలా బాగా వస్తాయి, క్వాలిటీ కూడా బాగుంటాయని. నేను ఎప్పుడైనా టాప్స్, పిల్లలకి డ్రెస్సులు ఇట్లా బుక్ చేశాను, కానీ jewellary అనేది బుక్ చేయలేదు. ఫస్ట్ టైం అయితే దసరా ఆఫర్ ఉంది కదా అని ఒకసారి పోనీలే ట్రై చేద్దాం, అంత బాగాలేకుంటే రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను. కానీ బాగానే ఉంది. పిల్లలకైనా ఏదైనా స్కూల్లో ఫంక్షన్ ఇట్లా జరిగినప్పుడు పెడితే మాత్రం చాలా బాగుంటుంది. మనమైనా పెద్దవాళ్ళమైనా పెట్టుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఈ మూడు జ్యువెలరీలో ఏది బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏది కావాలనుకున్నా కూడా కామెంట్ బాక్స్లో లింక్ అడిగి నేను లింక్ అనేది పెట్టేస్తాను. ఇంకొక jewellary వచ్చేసి అయితే ఇది వైట్ ఇట్లా మా అంటారు కదా, ముత్యాలతోని డెకరేట్ చేశారు, చాలా బాగుంది. వాటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. సింపుల్గా మనం శారీ మీదకైనా డ్రెస్ మీదకైనా చాలా బాగా సెట్ అవుతుందండి. ఇది వచ్చేసి నాకైతే వన్ ఎయిటీ టూ పడ్డదండి. మిగతా అయితే మామూలు ఎలా అంటే చిన్న ప్యాక్ చేశారు, కానీ ఇదైతే సపరేట్. కొంచెం స్టోన్స్ ఉన్నాయి కదా మధ్యలో, వైట్ ముత్యాల్లా వచ్చి మధ్యలో స్టోన్ ఉంది కదా, ఊడిపోతుందని కొంచెం చిన్న బాక్స్లో అరేంజ్ చేశారని నేను అనుకుంటున్నాను. మిగతా అయితే మామూలు కవర్లో పెట్టేసి అయితే ప్యాకింగ్ చేశారు. చూడండి, నాకు ఆ రెండు jewellary కంటే ఇదైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మనం డ్రెస్ మీదకైనా శారీ మీదకైనా చాలా బాగా సెట్ అవుతుందండి. ఇలా హెవీగా లేకుండా సింపుల్గా ఉంటే నాకైతే చాలా ఇష్టం. ఇలా పెద్ద పెద్ద జుమ్కీస్ అవి అంటే నాకు సింపుల్గా ఇలా స్టోన్ ఉన్న ఇలా పూసలు ఉన్నాయి అయితే చాలా బాగా నచ్చుతుంది. ఆ రెండు తర్వాత నేను వెతికి వెతికి ఇదైతే బుక్ చేశాను. నాకైతే చాలా నచ్చింది. వన్ ఎయిటీ టూ కూడా నాకు ఎంత పెద్ద ఎక్కువ మనీ ఏం కాదనిపించింది. కానీ బయట ఇంత పెట్టి నాకు ఇంత మంచి క్వాలిటీతో వస్తానైతే నాకైతే అనిపించలేదు. నాకైతే ఈ మూడు తీసుకున్న jewellary ఇదైతే చాలా బాగా నచ్చింది. డ్రెస్ మీదకైనా దేని మీదకైనా బాగా సెట్ అవుతుంది నాకైతే అనిపించింది. ఒకసారి మీరు కూడా చూసేయండి. చూడండి, పెట్టగానే లుక్ అనేది వచ్చేసింది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది.
కానీ మనం మనం హ్యాండిల్ చేసేటప్పుడు కొంచెం మామూలుగా హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే మనం ఇలా రఫ్ అండ్ టఫ్గా వాడినా కూడా కొంచెం అంటే చైన్ అనేది కొంచెం పల్చగా ఉంది కాబట్టి తెగిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనం నీట్గా వాడినట్లయితే మనకు ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగా సెట్ అయిందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కనుక ఈ jewellary లింక్ కావాలంటే నా కామెంట్ బాక్స్లో అడగండి, మీకు లింక్ అనేది నేను ఇస్తాను. ఎలాగో ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి కదా, అలానే నేనైతే meeshoలో అయితే నేనైతే బుక్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. మనం బయటికి వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో కూడా ఇన్ని మూడు ఐటమ్స్ అయితే రావు నాకు తెలిస్తే ఈ రోజుల్లో అయితే రావు. చిన్న చిన్న మామూలు క్లిప్పులకే హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉంటున్నాయి. కాబట్టి ఫైవ్ హండ్రెడ్లో చాలా అంటే చాలా తక్కువ అనిపించింది నాకు మనీ అనేది. ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఇదండి నా ఫస్ట్ టైం meesho meeshoలో ఆర్డర్ పెట్టిన jewellary. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇన్ని మూడు తీసుకున్న ఛానల్లో మీకు ఏది బాగా నచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు లింక్ అనేది ఇస్తాను. వీడియో చూసిన వాళ్ళైనా సరే ఒక్క చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది చాలామందికి వెళ్తుంది. Please, thank you for watching.